నారా లోకేష్ సమక్షంలో ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఏలూరు మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, ఎడా మాజీ చైర్మన్లు బొద్దాని శ్రీనివాస్, బొద్దాని అఖిలప్రియులు టీడీపీలో చేరినట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఉండవల్లిలో పార్టీ జాయినింగ్ అనంతరం ఏలూరు విచ్చేసిన ఎమ్మెల్యే పవర్పేటలోని క్యాంపు కార్యాలయంలో మేయర్ మరియు బొద్దాని, మంచెం మైబాబులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల వరకే పార్టీలు తప్ప ఎన్నికల తర్వాత పార్టీలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా కలిసి పనిచేయాలన్నదే తమ లక్ష్యమని పేర్కొన్నారు. అందుకే మేయర్ దంపతులను మరియు నాయకులను ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి పార్టీలోకి ఆహ్వానించినట్లు ఆయన వివరించారు. ఎక్కడా ఎటువంటి విభేదాలు లేకుండా స్నేహహస్తం అందిస్తూ అందరూ కలిసిమెలిసి ఏలూరు నగరాభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. మేయర్ మరియు ఇతరులు మాట్లాడుతూ కష్టించి పనిచేసే వారికి వైకాపాలో గుర్తింపు లేకపోవడం సరికదా కనీస విలువలు కూడా ఉండవని విమర్శించారు. నియంత పాలనతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని వారు వాపోయారు. ఎన్నికల అనంతరం కనీసం ముఖ్యులతో సమావేశం కూడా నిర్వహించకుండా పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోవడం ఎంతవరకు సబబని వారు పేర్కొన్నారు. అందుకే ఏలూరు అభివృద్ధి కాంక్షిస్తూ ఎమ్మెల్యే చంటితో స్నేహబంధం కొనసాగిస్తూ అభివృద్ధిలో తాము భాగస్వాములవుతామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, చల్లా వెంకట సత్య దుర్గాప్రసాద్, మాజీ మంత్రి మరడాని రంగారావు, చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, బౌరోతు బాలాజీ, అమరావతి అశోక్, వందనాల శ్రీనివాస్, ఆర్నేపల్లి తిరుపతిరావు, మారం అను తదితర నాయకులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఏలూరు నగర మేయర్ పెదబాబు నూర్జహాన్ గారు, అలాగే ఏలూరు మాజీ యుడా చైర్మన్, అలాగే టౌన్ ప్రెసిడెంట్, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు మండల ప్రెసిడెంట్ మంచెం మైబాబు గారు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఉండవల్లిలో జాయిన్ అవటం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక ఆశయం కోసం ఏదైతే రాష్ట్రం బాగుండాలి, ప్రజలందరూ కూడా సహకరించాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్న ఒక నినాదాన్ని ఏదైతే ఇచ్చిందో ప్రజలందరూ సహకారం తీసుకోవాలి. అందరూ కూడా పార్టీలోకి వచ్చేవాళ్ళు, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళు. ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఏమీ చేయలేమనే పరిస్థితుల్లో నిర్వీర్యంగా ఉండి వాళ్ళను కూడా మనం కలుపుకుని వెళ్తే ఏలూరు అభివృద్ధి చెందుద్ది. తప్పనిసరిగా అందరం కూడా ఒకరు ఒకరు ఐకమత్యంతో చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న ఉద్దేశంతో మరి వీళ్ళందరూ కూడా స్నేహహస్తం మేము అందించాం, రండి మాతో పాటు మీరు కూడా కలిసి రా ఏలూరు అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రావటానికి సుముఖత వ్యక్తం చేశారు. పార్టీలు వేరువేరైనప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలనే ఒక నినాదంతో మరి ఎదరికి మేము తీసుకొచ్చాం. వాళ్ళందరూ కూడా వచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తాంలో రేపు రాబోయే రోజుల్లో సక్సెస్ అవుతామని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ముందుగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా గౌరవ శాసనసభ్యులు శ్రీ చంటి గారికి, బడేటి చంటి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున మరి ఏదైతే మేమందరం కూడా ఒక కుటుంబంగా అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో మరి మంత్రి లోకేష్ గారి వారి సమక్షంలో ఈ రోజున మేమందరం కూడా జాయిన్ అవ్వడం జరిగింది. గతంలో ఏదైతే అభిమానించారో మీరు అందరూ కూడా అదే అభిమానాన్ని మాపై ఉంచాలని మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానివ్వండి, నాయకులను కానివ్వండి, అలాగే ఏలూరు నగర ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా ఇంకా మరింతగా మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారి సారథ్యంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా మరొకసారి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అట్లాగే పత్రికా సోదరులకు, ఇక్కడ విచ్చేసిన మన పార్టీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున గౌరవనీయులు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి యొక్క ఆధ్వర్యంలో మరి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క సమక్షంలో మరి ఆయన చేతుల మీదుగా ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఏలూరు విషయానికి వస్తే మరి యాభై డివిజన్ల జెండా పట్టుకున్న కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ఏ కార్యకర్తకు కూడా న్యాయం జరగలేదన్న సంగతి ఈ యొక్క పత్రికాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. మరి చంటి గారు చేస్తున్న ఈ రెండు నెలల్లో నేను చూశాను కాబట్టి, కార్యకర్తలు కూడా చూస్తున్నారు కాబట్టి మేమందరం కూడా ఆయన నమ్మి ఈ పార్టీలకు వచ్చాం. మాకు పైన గాడ్ ఫాదర్ కాదు, ఈ పార్టీలో మరి ఈయనే మమ్మల్ని పిలిచి ఈ రోజున మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈయన ఇక్కడి నుంచి మాకు గాడ్ ఫాదర్గా ఈ తెలుగుదేశం పార్టీలో ఉంటారని, మన కార్యకర్తలు కూడా మంచి చెడ్లు చూస్తారని నమ్ముతూ మరి ఈ పార్టీలోకి నన్ను ఆహ్వానించిన ఏలూరులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తమ్ముళ్ళకు, అన్నలకు, మరి పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నన్ను ప్రేమతో ఆహ్వానించి ప్రతి ఒక్క కార్యకర్తకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా నేను కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చంటి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి సమక్షంలో ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మేము మరి మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసాం. పనిచేసినప్పటికి కూడా ఎవరైతే కష్టపడి పనిచేశారో వారందరికీ అక్కడ గుర్తింపు లేకుండా పోయింది. ఎలక్షన్ ముందు నుంచి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అయినప్పటికీ మేము పార్టీకి పనిచేయనప్పటికీ ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే మా ఎవ్వరితో కూడా చంటి గారికి పని లేదు. ఏలూరు ప్రజలందరూ వన్ సైడ్గా చంటి గారికి తీర్పిచ్చారు. దాదాపు అరవై మూడు వేల ఓట్లు మెజార్టీ అంటే వైఎస్ఆర్సీపీకి నలభై రెండు వేలు వస్తే మెజార్టీ అరవై మూడు వేల మెజార్టీ వచ్చిందంటే అది ఆయన చే ఆయన చేసిన కృషి ఫలితం. వాళ్ళు మేము మాతో కాదు ఎవరితో పని లేకపోయినా కూడా ఏలూరు అభివృద్ధిలో ప్రతి ఒక్కళ్ళు సహకారం అవసరం అని మాకు స్నేహహస్తం అందించి ఇవాళ నిజంగా మా అందరికీ రాజకీయ మరొక రాజకీయ లైఫ్ని ఇచ్చిన వ్యక్తి బడేటి చంటి గారు. అలాంటి చంటి గారితో పనిచేయడం అనేది ఒక అదృష్టంగా మేము భావిస్తున్నా. మంచి నాయకత్వంలో నడుచుకుంటున్నామన్న ఆనందంతో ఇవాళ మమ్మల్ని పార్టీలోకి తీసుకొచ్చిన చంటి గారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మా మా రాకని ఆహ్వానించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రెండు వేల పంతొమ్మిదిలో మరి ఏలూరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఆళ్ళ నాని గారు మరి డిప్యూటీ సీఎంగా చేశారు. అట్లాగే హెల్త్ మినిస్టర్గా కూడా రాష్ట్రానికి చేశారు. మరి రెండు వేల ఇరవై రెండులో ఎలక్షన్స్ వస్తే ఇరవై ఒకటిలో మరి నలభై ఏడు మంది కార్పొరేటర్లు గెలిచాం. మేమందరం కూడా నలభై ఏడు మంది కార్పొరేటర్లు, ఐదుగురు కోఆప్షన్ మెంబర్లు, ఆయన డిప్యూటీ సీఎం హెల్త్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు ఉండి కూడా ఈ ఐదు సంవత్సరాలు ఏలూరుని పరిపాలించి పరిపాలించినా కూడా మరి చంటి గారికి అరవై మూడు వేలు ఓట్లు, ఆయనకి నలభై మూడు వేల ఓట్లు వచ్చినాయి. ఆయనకి ఈయనకి అరవై మూడు వేల ఓట్లు ఎమ్మెల్యే గారికి మెజార్టీ రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి మేము ఇంతమంది ఉన్నా కూడా చంటి గారికి ఉన్నటువంటి సైన్యాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మా యాభై మంది నలభై మూడు మంది కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు, ఐదుగురు కోఆప్షన్ మెంబర్లు మేము అందరం ఉన్నాం. చంటి గారిది చాలా పెద్ద కుటుంబం. ప్రతి డివిజన్లో కూడా చాలా పెద్ద సంఖ్యలో కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళ కేడర్ కానివ్వండి, చంటి గారిని చిన్నప్పటి నుంచి అభిమానించే మనుషులు కావచ్చు, పార్టీని అభిమానించే మనుషులు కావచ్చు, ఎవరైనా కానీ అంత పెద్ద సంఖ్యలో ఉండి మరి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ మరి చంటి గారి వెనకమాలే నడుస్తున్నటువంటి కేడర్ అందరికీ కూడా ముందుగా నేను వాళ్ళందరికీ కూడా నమస్కారం చెప్తున్నాను. ఇందాకే మరి నేను చంటి గారు కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. ఒక రెండు మూడు ఫేజుల వారీగా మరి కార్పొరేటర్లని తీసుకుందారని చెప్పి అనుకుంటున్నాము. మరి ఒక రెండు మూడు రోజుల్లో సుమారు ఒక పదిహేను పదహారు మందిని కార్పొరేటర్లని, అట్లాగే సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే ముఖ్యంగా ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ మొత్తం అందరూ నాకు బాగా సన్నిహితంగా ఉన్నటువంటి మనుషులే. మరి కొత్తగా చంటి గారు ఒక టెన్ పర్సెంట్ కొత్త బ్లడ్ ఎక్కిచ్చాడు, వాళ్ళు కూడా కొంచెం నాకు పరిచయం అవుతున్నారు. అందరితో ఒకసారి సంప్రదించి ఒక రెండు మూడు ఫేజుల్లో మరి కార్పొరేటర్లు అందరం కూడా తీసుకొని మరి చంటి గారు ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే కృషిలో మేము కూడా భాగస్వాములు అయ్యి ఆయనకి చేదోడు వాదోడు కింద ఉంటూ ప్రతి డివిజన్ కూడా ఆయన ఆయన సారథ్యంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంటి గారికి, ముఖ్యంగా చంటి గారికి ఈ ఇంత మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఏలూరు ప్రజలకు, ముఖ్యంగా ఆ ప్రజలు ఓటేయడానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.